ఇప్పుడైతే నేను వెల్ఫేర్ మీటింగ్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. ఈసారి వెల్ఫేర్ మీటింగ్లో నేను ఎందులో కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఎందుకంటే ప్రతిసారి కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళే చేయాల్సి వస్తుందని చెప్పి ఈ మీటింగ్లో కొన్ని చేంజెస్ చేశారనమాట. ఏంటి ఆ చేంజెస్ అంటే, ఒక్కొక్క వెల్ఫేర్ మీటింగ్లో ఒక్కొక్క కంపెనీ పార్టిసిపేట్ చేయాలన్నమాట. మిగిలిన వాళ్ళందరూ జస్ట్ గెస్ట్లుగా వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి అక్కడ పెట్టిన స్నాక్స్ తినేసి మళ్ళీ ఇంటికి వచ్చేయచ్చు అనమాట. ఇదేదో బాగుంది అనిపించింది నాకు. ఎందుకంటే అందరూ పార్టిసిపేట్ చేస్తారు, ఎవరిలో ఏ టాలెంట్ ఉందా అనేది బయటపడుతుంది. నిన్నే కదక్క బాగా ఎక్కడికో వెళ్ళాడని చెప్పి ఏడ్చావు, ఈ రోజు ఏంటి ఎంత మేకప్ వేసుకుని రెడీ అయ్యావు అని చెప్పి అనుకోవచ్చు కొంతమంది. దానికి రీజన్ చెప్తాను చూడండి. మా మనసులో ఎంత బాధ ఉన్నా సరే మేము బయటకు వచ్చేటప్పుడు ఆ సిచ్యువేషన్ తగ్గట్టు డ్రెస్ వేసుకోవాలి. ఆ డ్రెస్సుల మీదకి సూట్ అయ్యేలాగా హీల్స్, శాండిల్స్ వేసుకోవాలి. ఇన్ని వేసుకున్న తర్వాత మేకప్ కూడా వేసుకోవాలి కదా. ఈ రూల్స్ ఏమైనా బ్రేక్ చేసామనుకోండి, టక్ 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 మనమే మా ముగ్గులకు మెసేజ్లు వెళ్ళిపోతాయి. తర్వాత మాకు మెసేజ్లు వచ్చేస్తాయి, రచ్చ రచ్చ అయిపోద్ది. ఎందుకు ఆ తలనొప్పి చెప్పండి. చక్కగా రెడీ అయ్యి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా వెళ్ళి వచ్చేస్తే ఎవ్వరికి తలనొప్పి ఉండదు. ఇంకా మీటింగ్స్ లో ఒకరి మీద ఒకరు గాసిప్స్ ఎలా చెప్పుకుంటారో తెలుసా? అది తెలియాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంతకీ డబ్బా ఏంటంటే పాయసం అనమాట. మన తెలుగమ్మ ఇచ్చింది తినమని చెప్పి. ఓకే అండి, thank you for watching. Please do subscribe Sivangi.